నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి వాళ్ళ కోసం చాలా చక్కటైనటువంటి వీడియో చేసుకుందామండి. ఎందుకంటే, మనం ఎప్పటినుంచో కూడా ఒక మన జీవితంలో అంటే ప్రతిరోజు కూడా మనం ఎన్నో అనుకుంటుంటాం. కానీ ఆ పనులన్నీ అవ్వడానికి చాలా సమయం పట్టొచ్చు. అలాగే కొన్ని పనులు అవ్వడానికి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడొచ్చు. ఏవైనప్పటికీ కూడా మన జీవితంలో మనకొక మిరాకిల్ అంటూ ఏర్పడితే మాత్రం నా జీవితం చాలా బావుంటుంది కదా! అని మన మిధున రాశి వాళ్ళకి చాలా సార్లు అనిపిస్తుంటది. ఆ మిరాకిల్ అంటే ఆ భగవంతుని యొక్క దయ, ఆశీర్వాదం, ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం మనకి అక్టోబర్ నెల 5వ తారీఖు నుంచి కూడా ఒక మహా అద్భుతమే మన జీవితంలో జరగబోతుంది. ఎందుకంటే మన గత వీడియోలో చూసుకున్నట్లయితే మాత్రం మనకి కర్ణాటకలో ఏం జరిగిందో గత వీడియోలో చెప్పుకున్న సెప్టెంబర్‌లో చాలా మందికి చాలా మంచి జరిగింది. అలాగే మనం ఉత్తరప్రదేశ్‌లో బాలుడు చెప్పినటువంటి వీడియోలో కూడా మనం చాలా విషయాలు తెలుసుకున్నాం. అవి కూడా చాలా చక్కగా మన జీవితానికి ఎంతో ఉపయోగపడ్డాయి. కానీ ఈ ఎవరైతే మనకి కాలజ్ఞానం ద్వారా కూడా మనకి చక్కటైనటువంటి వీడియో మనం తెలుసుకోగలుగుతున్నామో, ఇదైతే మాత్రం మన జీవితానికి ఎంతో, ఎంతో, ఎంతో ఉపయోగపడవలసినటువంటి వీడియో. అందుకే మిధున రాశి వాళ్ళందరూ కూడా చాలా మరీ మరీ నేను చెప్తున్నాను, చూడండి వీడియోని. చివరిదాకా చూసినట్లయితే మాత్రం మన జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే మనకి ఎంతో ధైర్యాన్ని కూడా ఇస్తుందండి. ముందుగా మనం చూసుకున్నట్లయితే కాలజ్ఞానం ద్వారా కూడా వాళ్ళు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మనం పరిశీలించినట్లయితే మాత్రం మరీ ముఖ్యంగా ఒక 10 పాయింట్లు, 10 విషయాల్లో అయితే మాత్రం మన జీవితం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఆ 10 విషయాలు కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మన మిధున రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి, అలాగే పునర్వసు నక్షత్రం. ఎందుకంటే వీడియోలో మనం మరీ ముఖ్యంగా పునర్వసు నక్షత్రం, అలాగే ఆరుద్ర నక్షత్రం, మృగశిర నక్షత్రం వారి కోసం కూడా అంటే మనకి ఏమైనా చిన్న చిన్న గండాలు ఉంటే ఆ గండాల నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి మార్గాలు కూడా చాలా అద్భుతంగా ఈ కాలజ్ఞానం ద్వారా మనకి తెలియజేయడం జరిగింది. ఆ విషయాలు కూడా మనం చాలా చక్కగా తెలుసుకుందాము. అలాగే పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వారు కూడా. ఈ మొత్తం ఓవరాల్‌గా చూసుకుంటే మిధున రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందని చూసుకున్నట్లయితే మనకి ఈ అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా శుభ ఫలితాలు అనేవి చాలా చక్కగా అందుకుంటామండి. ఎందుకంటే మనకి ఇప్పటిదాకా కూడా చాలా విషయాల్లోని అటు ఆర్థికంగా అవనివ్వచ్చు, అలాగే కొంచెం మనశ్శాంతి పరంగా అవనివ్వచ్చు, అలాగే మనకు రావాల్సినటువంటి డబ్బు విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో చిన్న చిన్న డిస్టర్బెన్స్, గొడవలు, మనశ్శాంతి కోల్పోవటం ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా ఆర్థికంగా అయితే మాత్రం మనకి తగిలినటువంటి దెబ్బలు మామూలు దెబ్బలు కాదు మిధున రాశి వాళ్ళకి. దీనికి తోడుగా దీనికి తోడుగా మన చేతికి వచ్చినటువంటి ఆదాయానికి, మన ఖర్చులకి ఏ మాత్రం సంబంధం లేకుండా చాలామంది మీరు చెప్తే నమ్మరు కానీ అప్పులు కూడా ఎక్కువైపోయే పరిస్థితులు ఏర్పడింది మన మిధున రాశి వాళ్ళకి. మరి ఆ పరమేశ్వరుడు మనకి ఈ అప్పుల నుంచి ఎలా దూరం చేస్తాడు? మనకి రుణ బాధల నుంచి ఎలా దూరం చేస్తాడు? మన జీవితం, మన పిల్లల భవిష్యత్తు ఎంత అద్భుతంగా మలుస్తాడనేది మనం ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాము. అలాగే మనకి మరీ ముఖ్యంగా మిధున రాశి వాళ్ళకి మనోబలం అనేది అంటే చాలా అవసరం అంటండి. ఎందుకంటే మీరు ప్రతి విషయం కూడా మీరు సాధించగలరు. ప్రతి విషయంలో కూడా మీకున్నటువంటి తెలివితేటలు మిగతా ద్వాదశ రాశుల్లో ఎవ్వరికీ ఉండవు. అద్భుతమైనటువంటి తెలివితేటలు ఉంటాయి. కానీ కొన్నిసార్లు మనం వాటిని వినియోగించక, సరే కొన్నిసార్లు లేజినెస్, మనకి ఏమవుతుందిలే, ఎందుకంటే మన జీవితంలో జరిగేటువంటి అనేక రకమైన సంఘటనలు ఎంతో కష్టపడినా సరే మనకు ఆ ఫలితం రాకపోయేసరికల్లా మన జీవితం అంతా నా టైమే ఇంత, నేను ఎంత కష్టపడినా సరే నేను ముందుకెళ్ళలేను, నాకు దశ లేదు, ఇలా మనం మాట్లాడుకుంటూ మనం చాలా టైం వేస్ట్ చేస్తుంటాం. కానీ మనం ఏదైనా సరే ఒక విషయంలో కానీ గట్టిగా పట్టుకున్నాము అంటే మాత్రం ఆ పని అయ్యేంత వరకు కూడా మనం వదిలిపెట్టం. అది కూడా ఉంది మనలోని. మరి అలాగని మీరు కానీ మనోబలంతో కానీ మీరు జీవితంలో నేను అనుకున్నటువంటి విజయం నేను ఏదైతే సాధించగలను అని మీరు కానీ గట్టిగా మనోబలంతో ఒక మాట అనుకున్నారు అంటే మాత్రం మీ అది ఆపడం ఎవ్వరి తరం కూడా కాదు. మీరు అది సక్సెస్ అనేది చూపించగలరు. అలాగే యవ్వనంలో చూసుకున్నట్లయితే మాత్రం ప్రేమ అనే విషయానికి మీరు చాలా దూరంగా ఉంటారు. ఒకవేళ మీరు దగ్గర అయినా సరే దాంట్లోనే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు మీ జీవితంలో ఏర్పడి చాలా డిస్టర్బెన్స్ కలిగే అవకాశాలు కూడా మిధున రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇవి కూడా మన కామెంట్స్‌లో అడగడంతో పాటుగా ఈ కాలజ్ఞానం ద్వారా కూడా ఈ రోజు మనకు ఆ సమయం వచ్చింది కాబట్టి చెప్పడం జరిగింది. ఎవరైతే ప్రేమ అని చెప్పేసి టైం వేస్ట్ చేస్తుంటారో, ప్రేమ అనే విషయంతోటి ఎవరైతే ఎక్కువ సమయాన్ని ఈ దీని మీద మనం ఫోకస్ చేస్తుంటారో అలాంటి వాళ్ళు జీవితంలో చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన జీవితంలోని మనం సక్సెస్ సాధించాలి అనుకుంటే మాత్రం మనం ఏదైతే ఒక జాబ్ సాధించాలను, లేదంటే ఒక వ్యాపారంలో ఉన్నత స్థితికి రావాలను, నా కుటుంబాన్ని ఒక మంచి ఉన్నత స్థితికి తీసుకొని రావాలి అనుకునేటువంటి లక్ష్యంతో మనం ముందుకు కదిలినట్లయితే మాత్రం మన జీవితం అనేది మిధున రాశి వాళ్ళకి మహా అద్భుతంగా ఉంటుందటండి. అలాగే సమయానికి కూడా ధనం మనకి సమకూరే అవకాశం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే వారాంత మధ్యలో అంటే మనకి ప్రతి వారం కూడానండి శుక్రవారం అలాగే ఆదివారం ఒక మంచి శుభవార్తలు అనేవి మనం ప్రతి వారం కూడా ఈ అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా మనం ఈ వారం మధ్యలో మనం శుక్రవారం, ఆదివారం కూడా మనం ఈ 2 రోజుల్లో కూడా మంచి శుభవార్తలు కూడా వినే అవకాశం ఉంటుంది. అంటే మనకి ఒక గోల్డెన్ డేస్ టైప్ అనమాట. మనకి శుక్రవారం, ఆదివారం మనం ఏ పని తలపెట్టినా సరే అది సక్సెస్ అవుతుందని. అలాగే మనం ఏదైనా మనసులో అనుకున్నాము, ఈ పని నాకు ఈ రోజు అవ్వాలనుకుంటే అది శుక్రవారం కానీ ఆదివారం కానీ అవుతుంటుంది. మిధున రాశి వాళ్ళు బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఎందుకంటే ఇది చాలా అద్భుతమైన విషయాలు మనకి ఇవన్నీ కూడా.
అలాగే మనకి ప్రతి విషయంలో కూడా మనం ఏ పని చేసినా సరే మనకి నాకు టైం బాలేదనుకుంటాం. కానీ మనకు అక్టోబర్ 5 నుంచి కూడా కాలం కూడా కలిసొచ్చే అవకాశం మాత్రం చాలా చక్కగా ఉంటుంది మిధున రాశి వాళ్ళకి. అలాగే వ్యాపార రంగం అంటే మనకి 2020 నుంచి కూడా చూసుకుంటే మిధున రాశి వాళ్ళకి దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ. వ్యాపారాన్ని డెవలప్ చేద్దాము, వ్యాపారాన్ని ఒక ఊపు తీసుకొద్దాం అన్న సమయంలోని ఏదో ఒక రకమైన అవాంతరాలు మనం ఎదురు చూస్తూనే ఉంటాం. మరీ ముఖ్యంగా మనకి 2025 జనవరి నుంచి కూడా వ్యాపారం అయితే మాత్రం పూర్తిగా కొలాప్స్ అయిపోయింది. అసలు సీజనా, అన్ సీజనా ఏనికి సంబంధం లేకుండా ఆల్మోస్ట్ మనకు 9 నెలలు అయిపోయింది. 9 నెలల్లో కూడా మనం వెనక్కి చూసుకుంటే మాత్రం అప్పులే మిగులుతున్నాయే తప్ప వ్యాపారంలో మనం ముందడుగు వేసే అవకాశం కనిపించడం లేదు. కానీ మనకి అక్టోబర్ నెల నుంచి కూడా, ఈ అక్టోబర్ నెల 5వ నెల నుంచి కూడా వ్యాపార రంగంలో చాలా అద్భుతంగా ఉండబోతుంది. వ్యాపారాన్ని విస్తరించుకునే వాళ్ళకి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి లాభాలు ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మనం ఏదైతే అనుకుంటున్నామో బిజినెస్ పరంగా కూడా మనం ఎన్నైతే ఇబ్బందులు పడ్డామో, ఎన్నైతే రుణ బాధలు పడ్డామో అవన్నీ కూడా మనకి తొలగిపోయే అవకాశం ఆ పరమేశ్వరుడు మనకు ఒక మంచి అవకాశాన్ని అయితే మాత్రం కల్పిస్తున్నాడండి. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడానండి మహాలక్ష్మీదేవిని ధ్యానించడం వల్ల, ఎప్పుడు కూడా లక్ష్మీదేవిని స్మరించడం వల్ల కూడా మనకి చాలా అద్భుతంగా మన ఆర్థిక పరిస్థితి కూడా చాలా చక్కగా ఉంటుందండి. మీకు అవకాశం దొరికినప్పుడల్లా సరే ఏదో బయటకు వెళ్తున్నాము, కొంచెం దూరం నడాలి, ఈ లోపల మీరు లక్ష్మీదేవిని స్మరిస్తూ స్మరిస్తూ ఒక 10 సార్లు, 15 సార్లు, లేదంటే వంటగదిలో ఉండేటప్పుడు, పూజ గదిలో ఉండేటప్పుడు మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు దేవిని మీరు ఎప్పుడు కూడా నామాన్ని మీరు స్మరిస్తూ ఉంటేనండి మనకు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అలాగే మనసు కూడా చాలా స్థిమిత పడుతుంది. అలాగే మనం అనుకున్నటువంటి లక్ష్యాలు కూడా మనం అద్భుతంగా సాధించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఈ కాలజ్ఞానం ద్వారా మన జీవితంలో జరిగేటువంటి విషయాలన్నీ కూడా చెప్పడం. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ అంటే మిధున రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మంచి ఉద్యోగ అవకాశాలు, దీనికి తోడుగా మంచి ఆరోగ్యం, అలాగే వాళ్ళకి మంచి మ్యారేజ్ సంబంధాలు అనేవి కుదరడం. ఎందుకంటే మన పంచప్రాణాలు అనేవి మిధున రాశి వాళ్ళకి పిల్లల మీద ఎక్కువ ఎఫెక్ట్ పెడతామండి. అలాగే వీళ్ళకి అన్ని బాగుంటాయి, అంత బాగుంది అనుకునే సరికల్లా మన కుటుంబంలోని కలతలు అనేవి మొదలవుతుంటాయట. చూడండి ఎంత చక్కగా ఒక లైన్ ప్రకారంగా ఎంత చక్కగా చెప్పడం జరిగిందంటే కాలజ్ఞానంలోని మన కుటుంబంలోని కలతలు అనేవి కూడా కొంచెం పెరుగుతూ ఉంటాయట. అది అన్నదమ్ముల మధ్య, మన మధ్య అవ్వచ్చు, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ మధ్య అవ్వచ్చు, లేదంటే తల్లిదండ్రులకు పిల్లల మధ్యన అవ్వచ్చు. ఏదో ఒక రకమైన డిస్టర్బెన్స్ అనేది ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటుందట. దాని వలన కూడా మన కుటుంబంలో ఏంటి ఎప్పుడు కూడా ఎంతో హ్యాపీగా ఉండేవాడిని ఏంటి ఎలాగైపోతుందని చూసుకుంటే మన కుటుంబం మీద, అదే భార్య, భర్త, పిల్లల మీద నరఘోష అనేది విపరీతంగా మిధున రాశి వాళ్ళకు ఉండడం.
దీని వలన వీళ్ళ కుటుంబంలోని అనేక రకమైనటువంటి గొడవలు. మనం అనుకుంటాం చిన్న నరఘోషే కదా! ఎవరు ఏడుస్తే ఏంటి నాకేంటి అనుకుంటాం. కానీ ఈ ఏడుపు వల్ల ఏంటంటే కుటుంబంలో అనేక రకమైనటువంటి గొడవలు, డిస్టర్బెన్స్, మనశ్శాంతి లేకపోవటం, తల్లిదండ్రులకి, పిల్లలకి మధ్యన గొడవలు. అంటే మనం ఎంత కష్టపడి మనం ఈరోజు ఈ స్టేజ్‌కొచ్చాము, ఎంత కష్టపడి మనం ఈరోజు ఈ పరిస్థితులకి వచ్చాము అనేది మనకే తెలుస్తది. కానీ మన దగ్గర ఉన్నదంతా కూడా ఒకటిగా, ఒకటిగా, ఒకటిగా కరిగిపోతా ఉంటుంటే అది ఎంతో బాధ అనిపిస్తుంటది. ఎందుకంటే పిల్లల ఎడ్యుకేషన్‌కి చాలా డబ్బు ఖర్చు పెడుతుంటాం. కానీ పిల్లలు పాపం ఎడ్యుకేషన్‌లో ఇబ్బంది పడుతుంటారు. అలాగే మన వ్యాపారం మీద చాలా డబ్బు ఇన్వెస్ట్‌మెంట్ చేస్తుంటాం. కానీ వ్యాపారం అనేది ముందుకు సాగదు. దీనికి తోడుగా మన ఆరోగ్యం మీద దెబ్బ మీద దెబ్బ పడుతూ ఉంటుంటది. పరిస్థితులు ఏవి కూడా మనకి అనుకూలించగా పరిస్థితులు ఏవి కూడా అనుకూలించవు. మనం మంచికెళ్తుంటే చెడు ఎదురవుతుంటది. ఏంటి నాకే ఎందుకిలా జరుగుతుందని మనం అన్నీ చూసుకుంటాం. జాతకాల పరంగా, గ్రహాల పరంగా, టైం అంతా చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ మరి నా జీవితంలో ఎందుకు ఇన్ని ఒడిదుడుకులు? మరి ఎందుకు నా జీవితంలో ఇన్ని అప్ అండ్ డౌన్‌లు అనేసి చూసుకున్నట్లయితే మాత్రం మన మీద ఏడ్చేటువంటి నరఘోష. మన చుట్టూ ఉంటారండి, నవ్వుతూ ఉంటారు. కానీ నొసలతోటి ఎక్కిరించేటువంటి మనుషులు. నీకేట్రా మహానుభావుడా అంటారు. వెనక్కి తిరిగేసరికల్లా మనల్ని నానా మాటలనే వాళ్ళుంటారు. మనం ఎదిగే కొద్దీ కూడా కాళ్ళు పట్టుకొని కిందకి లాగేసే వాళ్ళే ఉంటారు. ముందున ఒక మాట, వెనకాతల ఒక మాట. శత్రువులండి చుట్టూ కూడా మిధున రాశి వాళ్ళకి చాలామంది ఎక్కువ శత్రువులు. అందుకే మీకు అవకాశం ఉంటే ప్రతిసారి కూడా వినాయకుని దర్శనం చేసుకోండి. ఉదయాన్నే మీరు గణపతి దేవుణ్ణి కానీ మీరు దర్శనం చేసుకున్నట్లయితే మీ విజయాన్ని ఎవ్వరు కూడా ఆపడం ఎవ్వరి తరం కూడా కాదండి. దీనికి తోడుగా మీ కుటుంబం మీద ఏమైనా నరఘోష ఉన్నా, నరదిష్టి ఉన్నా, జలసి ఉన్నా, మీ మీద ఏమైనా చెడు ప్రయోగాలు చేసినా, ఈ వినాయకుడిని మీరు ప్రతిరోజు దర్శనం చేసుకుని కొంచెం బొట్టు అనేది పెట్టుకొని మీ పని మీద మీరు వెళ్ళిపోండి చాలు. అంతా భగవంతుడే చూసుకుంటాడు. ప్రతి పనిలో కూడా మనం విజయం సాధించుకోవడానికి అలాగే అవకాశవాదులండి. మన దగ్గర ఉన్నప్పుడు ఎంత లాగితే అంతవరకు లాగేసుకుంటారండి. మీకు పాపం మిధున రాశి వాళ్ళు నిజంగా అమాయకులంటే అమాయకులనే చెప్పాలండి. పాపం డబ్బు విషయంలోని, ప్రేమ విషయంలోని మనల్ని వాడుకున్నంతగా ఎవరిని కూడా వాడుకోరేమో. ఎందుకంటే నేను ముందుగానే చెప్పాను, అమాయకులమా అంటే అంత అమాయకులు కాదు. తెలివి ఎక్కువగా ఉందంటే అంత తెలివి ఎక్కువైంది కాదు. అందరిని కూడా గుడ్డిగా నమ్మేస్తామండి. ఎందుకంటే మన ప్రేమను పంచే వాళ్ళమే గానీ, ఒకళ్ళ దగ్గర ఏడిపించి వాళ్ళ దగ్గర నుంచి ధనాన్ని దోచేవాళ్ళం కాదు. మన దగ్గర ఉన్నంతలో సహాయం చేయడమే మనకు తెలుసు. కానీ మన జీవితంతో ఆటలాడుకునే వాళ్ళు, మనల్ని ఏడిపించేవాళ్ళు, మన మనసుని బాధ పెట్టేవాళ్ళు పాపం మిధున రాశిలో చాలా ఎక్కువ మంది ఉంటారండి.
వీళ్ళని పాపం మిధున రాశి వాళ్ళని ఎందుకు ఎలా ఏడిపిస్తుంటారు? ఎందుకు వీళ్ళ మనసును బాధ పెడుతుంటారు అంటే మేము గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలు అనుభవిస్తున్నామేమో గురువుగారు అంటుంటారు. కానీ అదేమీ లేదమ్మా మనకి. ఎందుకంటే అందుకనే మరి మరి చెప్తుంటే మీరు ఉదయం లెగిసేటప్పుడు గణపతి దేవుని ఆరాధించుకోండి. మీ కష్టాలన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ అనేది వస్తుంది. మీ జీవితం బావుంటుంది. మీతో పాటుగా మీ పిల్లల భవిష్యత్తు బావుంటుంది. మీ భర్త ఆరోగ్యం బావుంటుంది. మరి ముఖ్యంగా మీ ఆరోగ్యం కూడా బావుంటుంది. ఎందుకంటే మనకి అక్టోబర్ 5 నుంచి కూడా ఒక గోల్డెన్ పీరియడ్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది కాబట్టి మన జీవితంలోని ఇంకా ఈ కష్టాలు గాని, బాధలు గాని, కళ్ళంట వచ్చే కన్నీళ్ళు గాని, ఇవన్నీ కూడా మనకి కనుమరుగైపోయి మన జీవితం అనేది మహా అద్భుతంగా ఉండబోతోంది. ఇంకా చాలా అంటే చాలా విషయాలు తెలుసుకుందాం. కాలజ్ఞానం ద్వారా కూడా ఇంకా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే మన మిధున రాశి వాళ్ళ కోసం ఈ పలానా పలానా అని చెప్పలేమండి. ప్రతి విషయం కూడా పాయింట్ పాయింట్‌గా మనం చెప్పుకుంటూ వెళ్ళాలి. ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని మంచి మంచి వీడియోలు మనం చేసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.